Good morning all of you. Welcome to Anjan TV1 News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV1 News యాజమాన్యం. రాళ్లపల్లి గ్రామంలో భారీ ఘనంగా జెండర్ ఆధారిత హింసకు వ్యతిరేకంగా జాతీయ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల పరిధిలోని రాళ్లపల్లి గ్రామంలో శ్రీ నందీశ్వర గ్రామ సంఘం నందు జెండర్ క్యాంపెయిన్లో భాగంగా రంగోలి మరియు బాల్య వివాహాలు, గృహహింస చట్టము, రక్తహీనత, ఆడపిల్లల విద్య వీటిపై ఆ గ్రామ సంఘంలో ర్యాలీ చేపట్టి సంఘ సభ్యురాలతో ప్రతిజ్ఞ చేసి అనంతరం మహిళలకు సంబంధించిన స్లోగన్స్ కూడా వినిపించడం జరిగింది. ఈ కార్యక్రమ సమావేశానికి సిబ్బంది APM Muthyalappa, HDCC Hanumantharayappa, cluster CC Ramanjappa, సీసీలు శాంతమ్మ, చౌడమ్మ, సత్యజ్యోతి, మల్లికార్జున, ఆ గ్రామ సంఘ సభ్యులు యానిమేటర్ సునీత పాల్గొన్నారు.
కూతురైనా, కొడుకైనా, ఇద్దరికి పుట్టినరోజు వేడుకలు చేసుకుంటాం. మేము కూతురు కొడుకు అనే తారతమ్యం చూపము. సమాన విద్య ఎదుగుదల కోసం కూతురు కొడుకు ఇద్దరికి సమాన అవకాశం కల్పిస్తాం. బాల్య మరియు బలవంతపు వివాహాలు వ్యతిరేకిస్తాము. మేము మా కొడుకులకు కూడా మహిళలు మరియు బాలికలను గౌరవించే విధానం నేర్పుతాము. మహిళలపై జరిగే ఏ రకమైన హింసనైనా మేము వ్యతిరేకిస్తాము. మరియు సమస్యల నుండి బయటపడిన వారికి న్యాయం చేయడానికి ఎటువంటి వారినైనా వదిలిపెట్టము. సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరిని గౌరవముగా రక్షిస్తాం మరియు ఆమె కథనాన్ని గోప్యముగా ఉంచుతాము. మేము ఎప్పటికీ చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకోము మరియు ప్రతి ఇంటికి మరియు గ్రామానికి శాంతి మరియు సంఘీభావ సందేశాన్ని వ్యాప్తి చేస్తాము. రాజ్యాంగ ద్వారా అందించబడిన మానవ హక్కులు మరియు ప్రాథమిక హక్కులు మరియు విధులపై మేము అవగాహన కల్పిస్తాము. బలహీనులు మరియు నిరుపేదలకు అండగా ఉంటాం.
ఇదే మా ప్రతిజ్ఞ.